ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన మొదటి వచనము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని గురించి ఒక మనిషి చెప్పగలిగే అత్యున్నతమైన సాక్ష్యము ఇదే. బాధల ద్వారానే నన్ను ఉన్నత స్థలములో నిలవబెట్టిన వాడు దేవుడే అని. ఇది కేవలం కష్టాల నుంచి తప్పించుకున్న మనిషి సాక్ష్యము కాదు. కష్టాలే తనను మలచి విస్తరించి లోతులలోకి నడిపించి విశాలతను కలగజేసిన దేవుని కార్యం గూర్చిన సాక్ష్యం. బాధలే మనలను బలపరిచిన గురువులు. మన జీవితంలోనూ ఇదే కదా జరిగింది. మనలో ఎన్నో మంచి లక్షణాలు, నిగ్రహము, ఓర్పు మరియు వివేకము వంటివి కష్టాలలోనే పుట్టాయి. యోసేపు జీవితంలో చీకటి లోతుల్లో ఉన్నప్పుడు అతడు దృ దృఢచిత్రుడయ్యాడు. అతనికి కావలసింది కూడా ఇదే. వార్తలు మాత్రమే విన్నాడు, నిజమైన కన్నీరు చూసేదాకా. కలలు మాత్రమే చూశాడు, విచారపు లోయలో దిగేదాకా. ఇల్లు మాత్రమే చూశాడు, చెరసాల గోడలు తాకేదాకా. అక్కడే అతని హృదయము దృఢమైంది. అక్కడే అతని మనస్సు విస్తరించింది. అక్కడే అతని భవిష్యత్తు నిర్మించబడింది. కష్టాల మీదుగా వచ్చిన వారికే మరి ఒకరి నొప్పి అర్థమవుతుంది. బంధకాల్ని అనుభవించిన వారికి విడుదల విలువ తెలుస్తుంది. నీ ఇరుకే నీ విశాలతకు కారణం. నీ జీవితము మీద మోపే నిందలు శత్రువులు కావు. నిందలే నిన్ను లోతుగా ఆలోపింపజేస్తాయి. నిందలే నీ కలల దిశలుగా చూపుతాయి. ఛేదించే బాధలు చెడగొట్టడానికి వచ్చినవి కాదు, నిన్ను మలచడానికి వచ్చిన శిల్పకారుల పరికరాలే. చెరసాల గోడలు నిన్ను బంధించడానికి కాదు, ప్రపంచపు గుండా లోతుల్లోకి తీసుకెళ్లే దారిపోగులు. యోసేపు అకస్మాత్తుగా ప్రధాని కాలేదు. అతడు పడిన గుంట, అతను ఎదుర్కొన్న అబద్ధపు ఆరోపణలు, అతను అనుభవించిన చెరసాల బంధనాలు అంతా అతనిని రాజభవనానికి సిద్ధము చేశాయి. చివరికి దేశమంతటి మీద అధికారిగా ఆయన నియమించబడ్డాయి. మరి ఈరోజు నీకు ఇరుకు అనిపిస్తుంది, రేపు నీ విశాలతకు మార్గం అవుతుంది. నీ కన్నీరు నీ భవిష్యత్తు పంట.
నీ నిరాకరణ నీ ఎదుగుదలకు మొదలు. నీ చీకటి లోయ నీ విజయానికి ప్రవేశద్వారం. కాబట్టి ప్రియులారా, నీ ఇరుకులపై విసుక్కోక, నీ బాధలను శాపకముగా చూడక, నీ బంధనాలను శత్రువులుగా భావించకు. అవి దేవుడు వేసిన పునాది రాళ్లే. ఎందుకంటే ఇరుకులో విశాల విశాలత కలగజేయువాడు ఆయనే. మరి నీవు ఈనాడు దేవునిపైన ఆధారపడి ఈ విధమైనటువంటి సాక్ష్యం చెప్పగలిగే రోజుకు దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.